హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఏప్రిల్ 10, 11 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు ఎవరి వీడియో చూడాలో అర్థం కాక ఒకరేమో నక్క తోక తొక్కినట్టే అంటున్నారు, ఇంకొకళ్ళేమో పట్టిందల్లా బంగారమే అంటుంది, ఇంకొకళ్ళేమో అసలే బాగోలేదు అని చెప్తున్నారు. ఎవరి వీడియోలు చూడాలో మీకు అర్థం కావట్లేదు కదా. అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. అయితే ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్పడం వల్ల మీకు ఏ వీడియో చూడాలో అర్థం కావట్లేదు కదా. అయితే మీ ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారందరూ అందంగా ఉంటారు. వీరికి అందరినీ ఆకట్టుకున్న సత్తా అనేది వీరికి ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు క్రమశిక్షణలో వీరికి వీరే సాటి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా స్వార్థంగా ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు డబ్బు అనేది విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరు చాలా సున్నితంగా ఉంటారు. వీరు వ్యక్తిగతంగా వీరు స్వేచ్ఛగా ఉండటానికి, స్వతంత్రంగా ఉండటానికి వీరు ఇష్టపడతారు. ఈ కుంభరాశి వారు ప్రియమైన వారిని ఉన్నత స్థాయికి ఉంచడానికి వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు బంధుమిత్రులతో అలాగే స్నేహితులతో కూడా ప్రేమగా ఉంటారు. ఈ కుంభరాశి వారికి సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధను వీరు చూపిస్తారు. అయితే ఈ కుంభరాశి వారికి చాలా అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు డబ్బు సంబంధించి చాలా అవమానాలే వీరు ఎదుర్కొన్నారు. అయితే ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 10, 11 తేదీలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే ఈ కుంభరాశి వారికి ఏలినాటి ఏలినాటి శని ప్రభావం ఉండటం వల్ల అన్ని ఇబ్బందులే, అన్ని సమస్యలే. ఏ పని చేసినా కానీ అన్ని సమస్యలే. అయితే ఇప్పటి నుండి ఈ కుంభరాశి వారికి మంచి రోజులు మొదలయ్యాయి. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి సమస్యల సంఖ్య కూడా తగ్గబోతుంది. మీ అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి దైవభక్తి ఉండటం వల్ల దైవం యొక్క అనుగ్రహంతో మీరు మంచి శుభ ఫలితాలు అనేవి మీరు పొందబోతున్నారు. అన్ని శుభ ఫలితాలే, అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ కుంభరాశి వారికి మాత్రం ఏలినాటి శని ప్రభావం అనేది మీకు తగ్గింది. మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ యొక్క ఇబ్బందులు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. మీకున్న అవమానాలు అన్నీ తగ్గిపోతాయి. ఈ కుంభరాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఏలినాటి శని ప్రభావం నుండి మీరు విముక్తులు కాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% జరిగేది ఇదే. మీకు ఖచ్చితంగా అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారికి చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయాలను సాధించబోతున్నారు. మీరు ధైర్యంగా పనులన్నీ ముందుకు ముందుకు నడవబోతున్నారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరికి కష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేది వీరి తలపై ఉంటుంది. అయితే ఇప్పటి నుండి వీరి తలరాత మారబోతుంది. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ కుంభరాశి వారికి మంచి గడియలు స్టార్ట్ అయ్యాయి. వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలను మీరు పొందబోతున్నారు. మీరు చేపట్టిన ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా విజయాలను సాధించబోతున్నారు. అయితే ఈ కుంభరాశి వారు అందరూ బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి ఈర్ష్య, గర్వం అనేది ఉండనే ఉండదు. వీరికి దాన గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 11, తేదీన మాత్రం మంచి శుభవార్త రాబోతుంది. అది ఏమిటంటే వ్యాపారంలో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రమోషన్ అనేది రాబోతుంది. మీరు ఊహించని విధంగా మీకు ప్రమోషన్ అనేది ఉద్యోగంలో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి అన్ని శుభ ఫలితాలు అనేవి ఈ ఏప్రిల్ 10, 11 తేదీలో మాత్రం రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారు ధనాదాయం అనేది వీరికి పెరగబోతుంది. ధనం అనేది అభివృద్ధి చెందబోతుంది. చేయవలసిన పనులన్నీ సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. అయితే ఎవరైతే ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ ఏప్రిల్ 11వ తేదీన మాత్రం ప్రమోషన్లు రాబోతున్నాయి. అయితే విద్యార్థులకు కూడా మంచి శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. మీరు అనుకున్న దానికంటే అధిక మొత్తంలో మార్కులు రాబోతున్నాయి. అయితే ఈ కుంభరాశి వారు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు బయట వాళ్ళతో ఏ విషయం అయినా ఎవరికి చెప్పకండి. ఎవరికి చెప్పినా సరే ఆ పనులన్నీ పూర్తి కావు. మీకు శత్రువులు అనేవి అధికంగా ఉండటం వల్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఈ కుంభరాశి వారికి మునుపటి కంటే ఇప్పుడు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీకు ఈ కుంభరాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ తలరాత అనేది మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ తీరబోతున్నాయి. ధనం అనేది అభివృద్ధి చెందబోతుంది. ఎవరైతే ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఖచ్చితంగా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వారు నిత్యం మీ కులదైవాన్ని ఆరాధించండి, లేదంటే నిత్యం శివారాధన చేయండి. మీకున్న సమస్యల నుండి మీరు ఖచ్చితంగా విముక్తులు అవుతారు. మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయాలను పొందుతారు. మీకు అన్ని శుభ ఫలితాలే ఈ ఏప్రిల్ నెలలో రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఏ పని చేసినా కానీ మీరు బయట వాళ్ళతో ఏ విషయాన్ని షేర్ చేసుకోకండి. మీకు ఇప్పటి నుండి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.